Welcome to Agmarks. ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమల్లో భాగంగా annadata sukhibhava పథకం అమలు ముహూర్తం ఖరారు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి రైతు ఖాతాల్లో 20,000 జమ చేస్తామని హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఈ నెలతో మొదలై ఆర్థిక సంవత్సరంలో అమలు దిశగా బడ్జెట్లో నిధులు కేటాయించింది. ఇప్పుడు ఈ పథకం అమల్లో భాగంగా రైతు ఖాతాల్లో నిధుల జమ గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టత ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సూపర్ 6 హామీల అమలుపైన ప్రకటన చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ 4,000కు పెంచి అమలు చేస్తున్న అంశాన్ని గుర్తు చేశారు. 64 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నామని, దీర్ఘకాలిక వ్యాధులున్న వారికి 10,000, 15,000 ఇస్తున్నామని వెల్లడించారు. మహిళలు తమ కాళ్లపై తాము నిలబడ్డారంటే డ్వాక్రా సంఘాలే కారణమని, త్వరలో తల్లికి వందనం కింద ఆర్థిక సాయం చేస్తామని పేర్కొన్నారు. వచ్చే నెలలో ఈ పథకం ప్రతి బడికి వెళ్లే విద్యార్థి తల్లి ఖాతాల్లో నిధులు జమ చేయనున్నారు. బడ్జెట్లో ఈ పథకం కోసం నిధులను కేటాయించారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పథకం అమలు చేస్తామని చంద్రబాబు వెల్లడించారు. అదే సమయంలో ఉద్యోగాల్లో 33, స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లు కల్పించామని, జిల్లాల వారీగా బీసీ భవన్లకు శ్రీకారం చుట్టామని చంద్రబాబు తెలిపారు. తమ ప్రభుత్వానికి మొదటి ప్రాధాన్యత వెనుకబడిన వర్గాల సంక్షేమమే అని చెప్పారు. ఈ ఏడాది 1,00,000 మంది మహిళలను పారిశ్రామికవేత్తలుగా మార్చడమే లక్ష్యమని, రైతులకు అండగా ఉంటామని, వాణిజ్య పంటలను ప్రోత్సహిస్తామని అన్నారు. మే నెల నుంచి రైతులకు annadata sukhibhava పథకం అమల్లో భాగంగా నిధులు జమ చేస్తామని చంద్రబాబు వెల్లడించారు. ఇప్పటికే ఈ పథకం కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్తో కలిపి కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. annadata sukhibhava పథకంలో భాగంగా అర్హత ఉన్న ప్రతి రైతు ఖాతాల్లో 3 విడతలుగా 20,000 జమ కానున్నాయి. పీఎం కిసాన్ ప్రతి ఏటా 3 విడతలుగా 2,000 చొప్పున జమ చేస్తున్నారు. వాటితో పాటుగా 5,000 చొప్పున 2 సార్లు, మూడోసారి 4,000 రైతుల ఖాతాల్లో జమ చేయాలని నిర్ణయించారు. పీఎం కిసాన్ నిధులతో పాటుగానే annadata sukhibhava నిధులు విడుదల కానున్నాయి. ప్రభుత్వం ప్రస్తుత బడ్జెట్లో ఇందుకోసం 9,400 కోట్లు ప్రతిపాదించింది. అయితే కౌలు రైతులకు ఈ పథకం అమలు చేస్తామని గతంలో హామీ ఇచ్చారు. పథకం అమల్లో భాగంగా అర్హతలు, మార్గదర్శకాలపైన అధికారులు కసరత్తు చేస్తున్నారు. త్వరలోనే వీటిని విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. తొలి విడత వచ్చే నెల విడుదల చేసేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు సమాచారం.